మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కేంద్ర హోం మంత్రి Amit Shah తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో విభజన సమస్యలపై ప్రధానంగా చర్చ జరిగింది. ఈ క్రమంలో రెండు Telugu రాష్ట్రాలకు సంబంధించి సిఎస్లను పిలిచి మాట్లాడుతామని Amit Shah హామీ ఇచ్చారు. ఈ క్రమంలో పెరిగిన జిల్లాలకు అనుగుణంగా ఐపీఎస్ ల సంఖ్య పెంచాలని Revanth Reddy విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో కేంద్ర జల శక్తి మంత్రి షేకావత్ తో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. ఈ భేటీలో రేవంత్ తో పాటు సీఎస్ శాంతికుమారి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పాలమూరు Ranga Reddy ఎత్తిపోతల ప్రాజెక్టుకు పర్యావరణ ఇంకా సాంకేతిక అనుమతులు ఇవ్వాలని వినతి పత్రం అందించారు. అంతేకాదు, జాతీయ హోదా కల్పించాలని డిమాండ్ చేశారు. ఢిల్లీ పర్యటనలో ఫైనాన్స్, హెల్త్, ఇరిగేషన్, పరిశ్రమలతో పాటు పలు అంశాలపై వివిధ కేంద్ర ప్రభుత్వాధికారులతో సీఎం రేవంత్ భేటీ కావడం జరిగింది. గురువారం ఉదయం చేపట్టిన ఈ ఢిల్లీ పర్యటనలో తెలంగాణ మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ బిజీబిజీగా గడపడం జరిగింది. ఈ పర్యటనలో గురువారం ఉదయం పదకొండు గంటలకు ఏఐసిసి కార్యాలయంలో నిర్వహించిన పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో ఎలా ముందుకు వెళ్లాలి అన్నదానిపై చర్చించడం జరిగింది. అనంతరం రాహుల్ గాంధీ చేపట్టనున్న భారత్ న్యాయ యాత్ర గురించి కూడా చర్చించినట్లు తెలుస్తోంది. అనంతరం కేంద్ర మంత్రులతో సీఎం రేవంత్ వరుసగా భేటీ అయ్యారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.